Siddipet జిల్లా తొగుట మండల కేంద్రంలోని స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మండల స్థాయి సీఎం కప్ క్రీడా పోటీలను తొగుట సీఐ లతీఫ్, ఎస్ఐ రవికాంతారావు, మండల విద్యాధికారి నర్సయ్యలతో కలిసి ఎంపీడీఓ శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లోని విద్యార్థుల్లో క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీసేందుకు ఈ పోటీలు ఎంతగానో ఉపయోగపడతాయని తెలిపారు. మండల స్థాయి క్రీడలు మూడు రోజుల పాటు కొనసాగుతాయని తెలిపారు. మండల స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన క్రీడా జట్టును జిల్లా స్థాయికి ఎంపిక చేయడం జరుగుతుందన్నారు. ఈ క్రీడా పోటీలలో ఉత్తమ ప్రతిభ కనబరిచి జిల్లా స్థాయిలో అవార్డులు తీసుకురావాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయురాలు అన్నపూర్ణ, వ్యాయామ ఉపాధ్యాయులు మురళీధర్, కనకయ్య, భాస్కర్ పాల్గొన్నారు.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన చీఫ్ మినిస్టర్స్ కప్ ఈ పోటీలో ఫస్ట్ గ్రామ స్థాయి నుండి గ్రామ స్థాయిలో సెలెక్ట్ అయిన వారిని మండల స్థాయికి, మండల స్థాయి నుంచి ఒక టీం తయారు చేసి మనం జిల్లా స్థాయికి పంపించవలసి ఉంటుంది. కాబట్టి నేడు ఆడడానికి వచ్చిన ప్లేయర్లు మీ మీ ప్రతిభను అంటే ఇండివిజువల్ గా మీ ప్రతిభను కనపరిచి ఇప్పుడు టోటల్ మండల టీంలో ఉన్న అంటే ఎన్ని టీంలు వచ్చినాయో మనకు దాదాపు ఒక ఐదు టీంలు వచ్చినాయి అనుకోండి. ఆ ఐదు టీంలలో ఎవరైతే చురుకుగా ఆడతారో అట్టి వారిని సెలెక్ట్ చేసి ఒక టీంగా చేసి మనం జిల్లాకు పంపించవలసి ఉంటుంది.
ఆరోగ్యం ఉండాలా, దాంతోపాటు మనం చేయాల్సింది చేయాలా. ఓకే, ఇప్పుడు ఇక్కడ మండల స్థాయి ప్రోగ్రామ్ అది ఆ, క్రీడలు జరగడానికి ఏంటంటే మీలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని బయటికి తీసి దీన్ని ఏంటంటే జిల్లా వైజ్ గా జిల్లాకు సెలెక్ట్ చేయటం, అక్కడ నుంచి దాని తర్వాత రాష్ట్ర స్థాయి, రాష్ట్ర స్థాయి నుంచి నేషనల్ స్థాయికి పోయినట్టయితే మీకు జాబ్ లో టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఉంటుంది.